చూశారు కదా నిన్న అసలు అద్భుత ప్రదర్శన, నిన్న జరిగిన జెండా సభ, తెలుగు జనకేతన జెండా సభ ఎలా అనిపించింది సుజాత గారు?
ఒకటండి, pawan kalyan గారు ఒక సినిమా యాక్టర్గా ఎన్నో స్క్రిప్టులు చదివి అదేవిధంగా ఎన్నో హావభావాలతోటి ఆయన జీవితాన్ని సాగించినటువంటి వ్యక్తి. చిరంజీవి గారి తమ్ముడుగా డెఫినెట్ గా గొప్ప వాక్చాతుర్యం ఉన్నటువంటి వ్యక్తి. కానీ సినిమాల్లో డైరెక్షను, యాక్షను, మేకప్, ప్యాకప్ వేరండి. అది మూడు గంటల సినిమా, కానీ ఇది జీవితం. రాజకీయాలంటే జీవితం. ఇది నిజం, అది అబద్ధం. అది మూడు గంటలు ఉంటే ముగిసిపోయేటువంటి కథ అది. ఇది జీవితం, ఇది ఎప్పటికీ ముగియదు, గడిచిపోతూనే ఉంటుంది. సో దీన్ని ఆయన ఆ రకంగా ఆ సినిమా డైలాగులతోటి డెఫినెట్గా ఆయన వాక్చాతుర్యం అనేది చాలా మంది యువతని ఆకట్టుకొని ఉండొచ్చు. కానీ చిత్తశుద్ధి లేనటువంటి చేతలు ఏవైతే ఉన్నాయో దానికి తప్పనిసరిగా అద్దం పడుతుంది. ఈరోజు ఇన్ని మాట్లాడినటువంటి pawan kalyan గారు మరి ఎందుకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసినటువంటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, అధ్వానమైనటువంటి పరిపాలనని మేము మళ్ళీ తీసుకొస్తామని ఎందుకు తీసి చెప్పలేకపోతున్నారు ఆయన? అది చెప్పవలసినటువంటి అంశం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఎంత దుర్భరమైన పరిపాలనని చేశారో ఆయనకు వచ్చిన రిజల్టే చెప్తుంది, ఇరవై మూడు సీట్లు అనేది. దాని గురించి ఆయన ఎందుకు మాట్లాడలేకపోయారు? అప్పుడు కూడా జనసేన అలయన్స్ లోనే ఉన్నారు కదా, కనీసం ఆయన చెప్పుండవలసింది కదా. అంత నీతి నిజాయితీ లేకపోతే గుండె ధైర్యం ఆయన ఏవేవో ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చినటువంటి pawan kalyan గారు మరి ఆ మాట చెప్పుండాల్సింది కదా. అంత గుండె ధైర్యం ఎందుకు లేకపోయింది ఆయనకి? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏవైతే టీడీపీ జనసేన అలయన్స్ లో ఉన్న గవర్నమెంట్ లో ఏమేం జరిగినాయో ఎగ్జాక్ట్ గా అదే పరిపాలనని మేము చేసి చూపిస్తామని చెప్పవలసింది కదా ఆయన. ఒకటండి, ఏ మనిషికైనా ప్రపంచంలో ఎక్కడైనా ఒక లీడర్ కి వాక్చాతుర్యం అనేది, వాక్శుద్ధి అనేది చాలా గొప్పది డెఫినెట్ గా. ఇప్పుడు ఆ వాక్శుద్ధి కూడా లేకపోవడం మూలానే కేవలం లోకేష్ గారు ఆ వేదికని పంచుకోలేని దుర్భర స్థితిలో ఉన్నాడు ఆయన. సరే, pawan kalyan గారు మరి ఆయన వాక్చాతుర్యం కోసం చంద్రబాబు నాయుడు గారు తెచ్చి పక్కన పెట్టుకున్నారు అనేటువంటి విషయం ఈ రోజు తెలుస్తుంది. కానీ వాటిని ఎందుకు ఆయన ఆయన ఓట్లుగా మలుచుకోలేకపోతున్నారు? ఎందుకంటే ప్రజల్లో నిరంతరం క్షేత్రస్థాయిలో ఉండి ప్రజల్లో ఉండటం, ప్రజల్లో బ్రతకడం అనేది ఒక నాయకుడికి ముఖ్య లక్షణం. అది pawan kalyan గారికి లేదు.
అది పక్కన పెడితే ఈ రోజు pawan kalyan గారు అదొక అంశం. పక్క pawan kalyan గారు ఈ రోజు ఆయన పోటీ చేస్తున్నటువంటి అంశాలు, ఆయన పోటీ చేస్తున్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లోనే ఆయన పోటీ చేయడం జరుగుతుంది. మరి కాపు సామాజిక వర్గంలో ఏది కాపు ఉద్యమకారుడైనటువంటి ముద్రగడ పద్మనాభం గారు ఎందుకు వీళ్ళని నమ్మలేదు? దానికి సమాధానం చెప్పగలిగారా?
అవునా, ఆ లెటర్ కూడా మనం చూసాం కదా. ముద్రగడ పద్మనాభం గారు కూడా గోదావరి వెటకారాన్ని పూర్తిగా దట్టించి మరీ రాశారు. నేను మీకులాగా గ్లామరస్ వ్యక్తిని కాదు, మీకు మీ మీకులాగా ఎక్కడికి వెళ్తే అక్కడ జనం నాకు నీరాజనాలు పట్టకపోవచ్చు, ఇవన్నీ కూడా ప్రస్తావన చేస్తూ భగవంతుడికి నేను రుణపడున్నాను, మీకు మీరు మీ దగ్గరికి నేను వచ్చే పరిస్థితి కల్పించకుండా ఉన్నందుకు నేను ఆయనకు రుణపడున్నానని ఆయన కంక్లూడింగ్ రిమార్క్స్ కూడా చూసాం.
డెఫినెట్ గా డెఫినెట్ గా రాస్తారు. డెఫినెట్ గా ఆయన నిజమైన నిజమైన కాపు స్ఫూర్తికర్త, నిజమైనటువంటి కాపు ఉద్యమంలో చాలా చాలా నిష్పాక్షికంగా పనిచేస్తున్నటువంటి ముద్రగడ గారు ఆయన ఏ పార్టీలోకి వెళ్ళాలి అనేటువంటి విషయం ఆయన ఆయన వ్యక్తిగత అంశం. కానీ ఈ రోజు pawan kalyan చంద్రబాబు నాయుడు గారి కూటమిని ఆయన కాపు వ్యతిరేక కూటమిగా చూస్తున్నారు అంటే దాని ఉద్దేశం ఏంటి? ఇక్కడ కేవలం కాపు ఓట్ల కోసం చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారిని పక్కన పెట్టుకున్నారు. అదే విధంగా ఈ రోజు కాపులు ఎవరు pawan kalyan గారిని నమ్మేటువంటి పరిస్థితి లేదు. లాస్ట్ టైం అలా కనీసం ఒక సీట్ వచ్చింది. లాస్ట్ టైం కనీసం భీమవరంలో అక్కడ రెండో ప్లేస్ లో ఉన్నాడు ఆయన pawan kalyan గారు. రేపు రెండో ప్లేస్ లో కూడా ఉండరండి ఆయన. ఎందుకంటే ఈ రోజు కేవలం కేవలం చంద్రబాబు నాయుడు గారి ప్రయోజనాల కోసమే, కేవలం చంద్రబాబు నాయుడు గారి కోసమే పార్టీని పెట్టి ఆయనని మోయడం కోసమే ఉన్నట్లు ఈరోజు ప్రజలకు చాలా సుస్పష్టంగా.
రైట్, మనతో పాటు అరుణ గారు, రైట్ సుజాత గారు మనతో పాటు.